హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఏంటి ఈ వీడియో ఇప్పుడే షూట్ చేసి ఇప్పుడే అప్లోడ్ చేసేస్తాను అనమాట. ఫస్ట్ టైం నేను ఇలా <laughs> పెట్టడం వెంటనే వీడియో. ఇంకా డ్రెస్ చూపించాను కదా, ఇదైతే మీషోలో నుండి తీసుకున్నాను. ఇంచుమించు నాలుగు ఐదు నెలలు అయిపోతుంది. ఇదే ఫస్ట్ టైం అనమాట వేసుకోవడం. త్రీ ఫిఫ్టీ పడ్డది, కానీ చాలా బాగుంది. కొంచెం మెత్తగానే ఉంది క్లాత్ కూడా, కాకపోతే కొంచెం పల్చగా ఉందన్నమాట. వాళ్ళ శనివారం కదా, ఇంకా పూజ చేసుకుందాం అనేసి డ్రెస్ అయితే వేసుకున్నాను. లాస్ట్ నేను కూడా స్నానం చేసాము, కొంచెం మేకప్ చేశాను అనమాట.
లాను
నా makeup simple makeup, just powder, cream, lotion ఈ మధ్య వాడుతున్నాను, ఇంకా తిలకం అంతేనండి.
రు
ఇంకా లాస్ట్ కూడా బొట్టే పెట్టేసిన తర్వాత చెట్టు దగ్గర అయితే పూలు అయితే కోసుకున్నాము. లాస్ట్ నేను పూజలో కూర్చుందాం అనుకుంటే లాస్ట్ టైం వచ్చి వాళ్ళ నాన్నతో పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా నేను నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను. వాళ్ళు వచ్చేసరికి లేట్ అయిపోద్ది కదా, ఇంకా అందుకని నేను ఒక్కదాన్నే కూర్చున్నాను అనమాట. ఇంకా పూజ మధ్యలో లేకూడదు అని అనుకున్నా సరే ఏదో ఒకటి మర్చిపోతుంటాను, అగ్గిపెట్టి మర్చిపోయాను అనమాట. అసలు ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఈ పూజ అయితే నేను టెన్కి చేసుకున్నాను అనమాట. నేను చెప్తున్నాను, దేవుళ్ళని ఎలా మొక్కాలో నాకు ఇప్పటికీ తెలియదండి. అంటే దేవతల్ని ఎలా పూజించాలి ఏంటి అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి.